ఇక్కడ ఉండవు ఇక్కడ విషయం ఏంటంటే ఎన్ని వైరుధ్యాలైనా ఉండని కానీ అన్ని వైరుధ్యాల తరువాత అన్ని జవాబులైన తరువాత చివరికి మిగిలే సత్యము యేసు అన్ని వాదోపవాదాలు అవుతే వాటికి సమాధానాలు చెప్తాము చెప్పిన తర్వాత మిగిలే సత్యం ఏంటంటే ఏసు అందుకే అన్నాడు ఎన్నో వాదోపవాదాలు ఉంటాయి కానీ చివరికి మిగిలే సత్యం నే అయితే ఈ సత్యాన్ని వదిలేసి వేరే వేరే వాదాలు తీసుకుంటే ఎలా ఉంటుందో సత్యం కొరకు వెతకటం అనేసి పక్కదారులు బట్టి పక్కపక్క వితండవాదాలు చేస్తే అలాగ ఉంటుందో దానికి మంచి సామెత రామాయణంలో పీడకల వేట ఒక ఆయన రామాయణం చెప్తా ఉన్నట్ట చెప్తుంటే చెప్తూ చెప్తూ నోటి మాట వరుసకు ఒక మాట అన్నాడు ఏంటంటే శ్రీరాముల వారు మరి మనం రొయ్యలు వేపుడు తిందాం పలానా చేపలు మాంసం తిందామని ఏదో చెప్పారు చెప్తే లక్ష్మణుడు వెళ్ళి పిడకలు తెచ్చి సీతమ్మ వారికి ఇచ్చాడు ఆ పిడకలతో ఆమె పొయ్యి రాజు వేసి చక్కగా రాముల వారికి ఫ్రై చేసి పెట్టింది అని చెప్పాడు అక్కడ కూర్చున్నాడు ఒకటి డౌట్ వచ్చింది అసలు పిడకలు అనేది ఏ కాలంలో కనిపెట్టారు సార్ ఇది త్రేతాయుగంలో ఉండే పిడకల మరి త్రేతాయుగంలోనే పిడకలు ఉన్నాయా కృతయుగంలో కూడా ఉన్నాయా ఒకవేళ ఉంటే దాని సైజ్ ఎంత అసలు మొట్టమొదట పిడకలు ఎవడు ఇంతకు అది ఆవు పేడ పిడకల బర్రె పేడ పిడకల ముందు ఇది తేల్చాలి సార్ అన్నాడు ఇంకా రామాయణం వెళ్ళిపోయిందో ఈయన పాపం ఈ పిడుకల మీద పడ్డాడు ఆహా పిడకలు అప్పటి నుంచే ఉన్నాయి అని నిరూపించుకోవడానికి తిప్పలు పడి పడి తెల్లారిపోయింది తెల్లారిపోతే ఇంకేం పురాణ కాలక్షేపం పొండ్రో ఎవరింటికి వాళ్ళు పొండి అన్నారు అంటే అసలు విషయం వదిలేసి అసలు విషయం వదిలేసి వాదనను తప్పుదారి పట్టించడం ఏమంటారు పిడకల వేట అంటారు కాబట్టి రక్షణ మార్గం ఏది అని అడుగుతుంటే ఆర్యభట్టుడి డేట్ మార్చి నువ్వు అందరి మతం మార్చారంటే ఎంత ఫూలిష్ ఆర్గ్యుమెంట్ అది మనం ఎవరమైనా ఆర్యభట్టుడి డేటు విని రక్షణ పొందామా మా అమ్మగారి తాతగారు కొత్తపల్లి వెంకట్రామరెడ్డి గారు ఆయన ఇదయ్య గారు అనే ఒక మఠాధిపతి శిష్యుడు రాజయోగము అనే ఒక మతము అదొక మతశాఖ ఇదయ్య గారు నల్గొండలో ఆ మఠములో సభ్యుడు వెంకట్రామరెడ్డి గారు సంస్కృతం నేర్చాడు సంస్కృత భాషలో వేదాలు చదివాడు ఇదయ్య గారు వేదమే బోధించేవాడు మద్యపానం చేయకూడదు అబద్ధమాడకూడదు ఆత్మలోనే ఆరాధించాలి తప్ప విగ్రహముని ఆరాధించవద్దు అని ఐదు సూత్రాలు ఏదో ఉన్నాయి ఆయనకు దాంట్లో ఈయన సభ్యుడు వెంకట్రామరెడ్డి గారు ఆయన వేదము చదివితే వేదములో కనిపెట్టి ఏంటి హరే చనిపోయి తిరిగి లేస్తాడని ఋగ్వేదంలో ఉంది ఈ కాలాత్మ కాలాత్మకుడ ఇంద్రుని మహాత్మ్యమును చూడండి ఆయన నిన్న చనిపోయి ఉన్నాడు ఇవాళ మళ్ళీ పునర్జీవితుడయినాడు ఈ సంగతి భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశంలో జరిగిందని ఋగ్వేదంలో రాయబడిందని చదివి ఆలోచనలో పడ్డాడు ఆలోచనలో పడి ధ్యానిస్తూ వెళ్తుండగా రోడ్డు మీద వెళుతుంటే రోడ్డు ప్రక్కన ఒక మిషనరీ సువార్త కూటం పెట్టాడు మన పాపములను పరిహరించడానికి పరమాత్ముడే నరావతారమెత్తి చనిపోయి మూడవ దినము తిరిగి లేచినాడు అని మిషనరీ గారు చెబుతున్నారు ఆగిపోయి విన్నాడు అక్కడ ఏంటంటే పరమాత్ముడు మనిషి పుట్టి చచ్చిపోయి లేచాడా ఎక్కడా అంటే భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశం మరి ఋగ్వేదంలో అదే ఉంది ఈయనే ఆయన ఎందుకు కాకూడదు అని డౌట్ వచ్చింది ఆయనకు ఋగ్వేదం చెప్పిందే ఈయనెందుకు ఆకూడదని పోయి డైరెక్ట్గా ఇదయ్య గారిని అడిగాడు గురువు గారు మన దగ్గర ఇన్ని దేవతలు ఉన్నారు కదా ఇంతమంది మరణించి లేచిన వాడు ఒక్కడైనా ఉన్నాడా అని అడిగాడు లేరు బాబు మన దగ్గర ఎవరు లేరు అందరూ మరణించి అటే వెళ్ళిపోయారు తప్ప తిరిగి లేచిన వాళ్ళు ఎవరు లేరు అయితే ఒక ఆయన లేచాడు అని విన్నాను ఒక ఆయన చనిపోయి లేస్తాడు అని వేదములో చూశాను చనిపోయి లేస్తాడని వేదంలో చూశాను అలా ఒకయన లేచాడు అని ఆయన దొరగారు చెబుతున్నాడు తెల్లదొర ఒకవేళ ఆయనను కూర్చే వేదము ముందు చెప్పిందని నేను ఎందుకు అనుకోకూడదు అని అడిగితే ఏమన్నాడంటే నువ్వు ధన్యుడివి వెంకయ్య ప్రేమక ప్రేమ వెంకయ్య వెంకయ్యని పిలిచేవాడు ధన్యుడివి వెంకయ్య నువ్వు నీకు సత్యం దొరికింది వెళ్ళు నీవు ఆ దేవుణ్ణి వెంబడించమని చెప్పాడు ఆయన వదలలేదు నువ్వు ధన్యుడివి నువ్వు అని అంటావుమయ్యా నువ్వు కూడా రాతరం కలిసి నమ్ముకుందామంటే నాకు ఇక్కడ ఐదు వందల మంది శిష్యులు ఉన్నారు మఠంలో ఇప్పుడు నేను కనుక ఇదంతా అబద్ధం అని అందులోకి వస్తే నన్ను రాళ్ళతో కొట్టి చంపుతారు రాళ్ళు కొట్టి చంపుతారు నేను ఇప్పుడు రాలేను వెంకయ్య నువ్వు వెళ్ళు నువ్వు నమ్ముకో నువ్వు ఆలస్యం చేయకు నేను వీళ్ళందరినీ ఒప్పించుకొని వస్తానన్నాడు వెంకయ్య గారు అన్నారు నువ్వు ఈ బ్రతుకు కాలంలో ఆ పని చేయలేవు అన్నాడు ఒక సత్యమును ఒక న్యాయమును పాటించడానికి అందరిని ఒప్పించడం అనేది జరగని పని సత్యమని నీకు తోస్తే నువ్వు నమ్మడమే ఆ దారి నడవడమే కానీ అందరిని ఒప్పించడం ఎన్నడూ జరగదు నీ కర్మ పో నాకు ఆయనే గురు అని నల్గొండ నుండి వంద కిలోమీటర్లు నడిచి సికింద్రాబాద్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్ అంటారు ఇప్పటికీ క్లాక్ టవర్ దగ్గర ఉంది ఆ క్లాక్ టవర్ బ్యాప్టిస్ట్ చర్చ్కి వచ్చి అక్కడ బాప్తిస్మం పొందాడు ఆయన ఎవరు వెంకట్రామరెడ్డి గారు నల్గొండ జిల్లా చరిత్ర క్రైస్తవ సంఘ చరిత్ర మిననైట్ సంఘ ప్రచురణ ఉంది అక్కడ రాశారన్నమాట అందులో బుక్ ఎప్పటికైనా మీకు ఆ బుక్ తెచ్చిస్తాం మీరు చదవండి నల్గొండ జిల్లాలో ప్రప్రథమ క్రైస్తవుడు కొత్తపల్లి వెంకట్రామారెడ్డి గారు అని రాసింది ఆయన కొడుకు ఏమో కేవి జాకబు గారు ఆయన కూతురు మా యమ్మ సౌజాతమ్మ కొడుకు నేను అర్థమైందా మరి ఇటు అద్దం కోళ్ళు కూడా అంతే వేదాలు చదివే రక్షణ పొందారు స్వాతంత్రానికి ముందు స్వాతంత్రం రాకముందే మా పెద్దక్క పుట్టింది మరి మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారే ప్రభుని అప్పుడు ఎక్కడిది తెలుగులో వేదాలు ఉన్నాయా మొనమొన్న దాశరథి రంగాచార్య గారు రాశారు మరి ఆ కాలంలో వీళ్ళంతా సంస్కృతం నేర్చిన వాళ్ళే వేదాలు చదివి రక్షణ పొందారు కానీ మ్యాక్సిమర్ నువ్వు కూర్చి రక్షణ పొందలే వీళ్ళు వేదాలు చదివి రక్షణ పొందారు యేసును అంగీకరించారు కానీ సున్నా ఎవడు కానీ పెట్టాడు అని చూసే రక్షణ పొందలే దిస్ ఇస్ ఆల్ ట్రాష్ ఇట్లాంటి గొప్ప గొప్ప వాదాలు లక్ష సవా లక్ష లక్షన్నర రానియండి వేదములలో ఒక యజ్ఞపురుషుడున్నాడు చరిత్రలో ఒకే ఒక యజ్ఞ పురుషుడు ఉన్నాడు ఇది షార్ట్ కట్లో సత్యానికి దారి మోక్షానికి దారి దేవునికి స్తోత్రం కలిగిన ఇక అర్థమైందా వేదాలలో ఒక యజ్ఞ ఉన్నాడు అది ప్రవచనం చరిత్రలో యజ్ఞమైన ఒక యజ్ఞ పురుషుడున్నాడు వేదాలలో ఒకే ఒక మృత్యుంజయుడున్నాడు చరిత్రలో ఒకే ఒక్కడు మరణములు ఉన్నాడు ఆయన నజరేయుడైన యేసు దేవునికి స్తోత్రం గాక